Hi, hello guys, welcome back to my channel. Nenu Mi Poojitha. Friends, ఈరోజు అయితే మనం కొబ్బరి చట్నీ రెసిపీ అయితే చూద్దాం అన్నమాట. సో వీడియో ఫుల్ వర్క్ అయితే చూసేయండి.
ఫస్ట్ కొబ్బరి ముక్కలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇంకొంచెం ధనియాలు వేసి వేయించండి. వాటినైతే పోపు బాగుండాలన్నమాట. పోపు బాగుంటే ఏదైనా చాలా బాగుంటుంది. ఇందులోకి అలాగే ఒక ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అయితే వేయండి అనమాట. జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం చింతపండు కూడా లైట్గా వేసి వీటిని అయితే వేయించుకోండి. చింతపండు వేయడం వల్ల అనమాట పుల్లగా ఉంటుంది అనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొబ్బరికాయలు అయితే ఈ కొబ్బరి ముక్కలు తుంపినవి వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం కొబ్బరి తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీ దగ్గర కొబ్బరికాయలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇందులో ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి అనమాట. ఇది ఇలా పట్టుకోండి ఫైన్గా. ఇలా అట్లాగే ఒక 1/4 కప్పు వాటర్ అయితే వేయండి. మరి మిక్సీకి పట్టకుండా బాగుంటుంది అనమాట. కొంచెం మరి వాటర్ వేయకుండా మిక్సీకి పట్టేస్తుంది. ఇట్లయితే పట్టుకోండి అనమాట. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పట్టుకోండి. తర్వాత మిగిలిన ముక్కలు కూడా వేసేయండి. ఫస్టే పట్టవని అయితే సెకండ్ టైం మళ్ళీ వేసాను అనమాట. చూడండి, మీ దగ్గర పెద్ద జారు ఉంటే పెద్ద జార్లోనైనా వేసుకోవచ్చు. సేమ్ ఇందాకలాగానే ఇలా పట్టుకోండి ఫైన్గా. చూడండి, ఇది పట్టుకున్న తర్వాత దీన్ని అయితే పోపునేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయండి అనమాట. ఆయిల్ వేసిన తర్వాత అందులో కొంచెం శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం ఆవాలు వేసి, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి వీటిని అయితే వేయించుకోండి. చూడండి, కొంచెం ఆయిల్ మరింత ఉంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. అందులోనే మనం మిక్సీ పట్టుకున్న చట్నీ అయితే వేసుకోండి. చట్నీ వేసుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొబ్బరి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. సో గైస్, మా ఛానల్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.